3 నెలలుగా మురికి నీటి మధ్య జీవిస్తున్న వృద్ధులు, పిల్లలు జబ్బులు పాలవుతున్నా పట్టించుకునే పాలకులు అన్యోన్యంగా ఉన్న బీఆర్ రెడ్డి కాలనీ మురికి నీటి సమస్యపై గొడవలు పడి ప్రజల్లో అనైక్యత పెరుగుతుంది. కలెక్టర్ జోక్యం చేసుకోండి అంటూ పీపీఎస్ఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేసి బీఆర్ రెడ్డి కాలనీ ప్రజలు మురికి నీటి మధ్యలో జీవిస్తున్నాం. కొందరి ఇళ్లలోకి మురికి నీరు వస్తుంది. వృద్ధులు, పిల్లలు అనారోగ్యాలకు గురవుతున్నాం. మురికి కాలువల సమస్యలు పరిష్కరించాలని అధికారులు, ప్రజాప్రతినిధులు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయాం. కలెక్టర్ జోక్యం చేసుకుని బీఆర్ రెడ్డి కాలనీలో ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడాలని కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులు ఎస్ జహీదా బేగం, పి శేషు, కె శ్రీనివాసులు, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి కోరారు. సోమవారం ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాలనీ ప్రజలు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. అనంతరం కలెక్టర్కి ఆర్జీ ఇచ్చి మురికి నీటిలో 90 ఏళ్ల వృద్ధురాలు ఆవేదన ఫోటోలను కలెక్టర్కు చూపించారు. వెంటనే మురికి కాలువ నిర్మించాలని కమిషనర్కు ఆదేశాలిచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో K Madhusudan, M Rajasekhar, CV Varma, Ali Beera, S Basha తదితరులు పాల్గొన్నారు.
సంఘం బీఆర్ రెడ్డి కాలనీ సమస్యలు వెంటనే. పట్టణ పౌర సంక్షేమ సంఘం, సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం. బిఆర్ రెడ్డి కాలనీలో మురికి కాలువ సమస్య వెంటనే.
28వ వార్డు బీఆర్డీ కాలనీ మురుగునీటి సమస్య, బీఆర్డీ కాలనీ మురుగునీటి సమస్యను పరిష్కరించాలి.
మాకు బీఆర్రెడ్డి కాలనీలో కాలువ సమస్యలు ఎక్కువ అయ్యాయండి. మొత్తం వాటర్ ఎక్కడివక్కడ నిలబడిపోయి అందరికీ టైఫాయిడ్, మలేరియా, మొత్తం ఫీవర్స్ వస్తున్నాయి. మా ఏరియా మొత్తం స్లమ్ ఏరియాగా తయారైపోతుంది. ఈ సుమారు 1 ఇయర్ నుంచి అవుతుంది. తిరిగి తిరిగి యాసిరికి వచ్చి ప్రజలందరినీ కోరుకొని ఈరోజు ఈ విధంగా రావడం అయినది. కలెక్టర్ గారు ఏమైనా న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. శేషు ఇచ్చినామన్న. కలెక్టర్ ఏరియా, మా ఏరియాలో వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇచ్చినాము. కలెక్టర్లు అన్ని ఆఫీసులు తిరిగి తిరిగి లాస్ట్ చేస్తాం చేస్తాం అంటున్నారు, కానీ ఏం శాంక్షన్ అయితే ఏం చేయట్లేదు. కాలువల సమస్యలు, దోమలు వచ్చి గుడ్లు పెట్టి అంతా పిల్లలకి బాగా ఫీవర్లు వచ్చేస్తున్నాయి. మెయిన్ సమస్య ఇది స్లమ్ ఏరియా లాగా తయారైపోతుంది. ఏమన్నా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బిఆర్ రెడ్డి కాలనీలో ప్రజలు నరకం అనుభవిస్తూ ఉన్నారు. ముసలి వాళ్ళు అయ్యా వాసన భరించలేకున్నాం, మా ఆరోగ్యం చెడిపోతుంది, వామిటింగ్స్ వస్తూ ఉన్నాయి, ఏదో రకంగా దుర్వాసన లేకుండా చేయండి అని చెప్పి 90 సంవత్సరాల మహిళ వేడుకుంటుంది. అయినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక్కొక్క ఇంటి ముందు చెరువులాగా మురికి నీరు నిలబడింది. ఇండ్లోకి మురికి నీరు చేరింది, ఇండ్ల చుట్టూ మురికి నీరు చేరింది. రాత్రి పగులు నిద్ర ఆహారం లేకుండా పిల్లలు వృద్ధులు నరకం అనుభవిస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే స్పందించి బిఆర్ రెడ్డి కాలనీలో మురికి కాలువ సమస్య పరిష్కరించాలి. మురికి కాలువ సమస్య వల్ల ప్రతి
పాడు గ్రామంలో బిఆర్రెడ్డి కాలనీ అనే ఒక కాలనీ ఉంది. ఆ కాలనీలో గత సంవత్సరం నుంచి కాలువలు ఇంతకుముందు ఉండేది మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళిపోయేది. ఆ కాలువ బ్లాక్ చేసినారు వాళ్ళు. అదే ఇక్కడ సంవత్సరం నుంచి వాళ్ళ నీళ్లు వాళ్ళ ఇంట్లోకే పోతున్నాయి. అధికారులకు విన్నవించినాము, సచివాలయంలో చెప్పినాము, స్థానిక నాయకుల కాడికి పోయినారు. అలాగే కమిషనర్ వస్తే కమిషనర్ కూడా పర్యటించినారు. ఇంతవరకు సంవత్సరం అయినప్పటికీ కూడా ఇంతవరకు దాని మీద పరిష్కారం లేదు. ఆ వీధిలో 3 వీధులు ఉన్నాయి. ఆ 3 వీధుల్లో ఎవరి నీళ్ళు వాళ్ళ ఇంట్లో కాడ వాళ్ళు రోజు కొట్లాటలు. అలాగే ఎవరింటి ముందర వాళ్ళు గోడలు కట్టుకుంటే వాళ్ళ ఇంటి ముందర మన
సార్ నీళ్ళు అయితే బాగా 3 నెలలు సార్, నీళ్ళు పురుగులు పడుతున్నాయి సార్. మాకి ఉండనీక లేదు. పిల్లలకి జ్వరాలు అన్నీ వస్తున్నాయి సార్. అసలు ఎవరు పట్టించుకోవడం లేదు సార్. మాకి న్యాయం కావాలా సార్. నీళ్ళు అయితే అస్సలు ఇంట్లో వస్తున్నాయి సార్. పిల్లలు బాలింతలు ఉండరు ఇంట్లో. ఇంట్లో బీరెడ్డి కాలనీ సార్.
యా ఏరియమ్మా?
ఎవరు పట్టించుకోవడం లేదు సార్. మాకైతే న్యాయం కావాలా సార్. ముసలాయమ అయితే అసలు లోపల.